దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం, జమాతే ఇస్లామీ హింద్ వారి ఆధ్వర్యంలో స్వతంత్ర భారతదేశంలో ఒక వ్యక్తి పొరుగు వారి పట్ల ఎటువంటి సఖ్యతను కలిగి ఉండాలి, అదేవిధంగా పొరుగు వారి యొక్క హక్కుల గురించి ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తోంది. వారికి రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున, అదేవిధంగా మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి ఆధ్యాత్మిక నగరం తిరుపతి మహానగరంలో హిందూ ముస్లిం సర్వమత సమ్మేళన కమిటీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక వ్యక్తి మానవీయ విలువలతో బ్రతుకుతూ మనిషి మనిషిగా బ్రతికినప్పుడు అతను ఒక మహాత్ముడి స్థాయికి ఎదుగుతాడనేది పెద్దల నిర్వచనం. ఇంకా అంతేకాకుండా ఒక ఊరు, ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక సమాజం. ఒక వ్యక్తి తన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి సుమారు డెబ్బై కుటుంబాల మీద వారి యొక్క యోగక్షేమాలు చూసే హక్కును కలిగి ఉంటాడు. ఒక వ్యక్తి సత్ప్రవర్తన ద్వారా ఇరుగు పొరుగు వారి దృష్టిలో బాగా ఉండాలా, లేదు ఒక వ్యక్తి ఇరుగు పొరుగు వారి పట్ల సఖ్యతగా లేకపోతే అతను ఎప్పటికీ కూడా సంపూర్ణ విశ్వాసి కాలేడు, స్వర్గప్రాప్తి కూడా చెందలేడు అని ఆనాడు జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఇక ముఖ్యంగా సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాలైనటువంటి భారతదేశంలో ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు. మేమంతా భారతీయులం, భారతదేశం ఒక కుటుంబం, భారతీయులంతా ఒక సహోదరులు. ఇక్కడ మానవత్వమే మన మతం, ఐక్యమత్యమే మన బలం అనే విధంగా, ఇదే భారతీయుల నినాదం అనే విధంగా ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులు అందరూ కూడా కలుపుగోలుతనంతో ఒక వసుదైక కుటుంబం లాగా ఇక్కడ జీవించడం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో దేశాలలో ఏకపత్యంగా ఒకే మతం ఉంటే దానికి అందుకు భిన్నంగా భారతదేశం సర్వమత సమ్మేళనం. ఇక్కడ ఇరుగు పొరుగు వారిలో ఒకే మతం కాకుండా భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న కలయికలతో ఎంతో అపురూపంగా ఉంటుంది. కాబట్టి నిజంగా మనం భారతదేశ పౌరులుగా ఉండడం మన అదృష్టం. కాబట్టి ఏవైతే మన ఇరుగు పొరుగు వారు ఉన్నారో వారి పట్ల సహృదయంతో వారి యోగక్షేమాల్లో ముందుంటూ మనం అంతా కలుపుగోలుతనంతో ఉంటూ ఒక ఆదర్శవంతమైనటువంటి భారతీయులుగా మనం అందరూ కూడా నిలవాలని నేను మరొక మారు ఈ కార్యక్రమం ద్వారా పిలుపునిస్తూ, ఏ విధంగా అయితే మన పెద్దలు సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించి మనకు అందించారో అదే సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించి సర్వమత సమ్మేళనం, లౌకికవాదంతో, భిన్నత్వంతో, ఏకత్వంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ సోదరులందరూ కూడా భాయ్ భాయ్ అనే విధంగా ఇదే విధంగా చివరి శ్వాస వరకు బ్రతుకుతూ భావితరాలకు కూడా ఇదే మంచి సందేశాన్ని ఇవ్వాలని నేను ఈ వేదిక ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. జై.